హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు జీరో రైస్ చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి, టమాటాలు కట్ చేసుకోవాలి, రెండు మూడు పచ్చిమిర్చీలు కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించాలి. వెలిగించిన తర్వాత గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. టూ స్పూన్ టేబుల్ ఆయిల్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మనము కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఐదు నిమిషాలు ఫ్రై చేయాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేయాలి. గోల్డ్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేస్తూనే ఉండాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అందులోకి రైస్ వేసుకోవాలి. మీకు కావాల్సినంత రైస్ వేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మనకు కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి, సాల్ట్, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని పది నిమిషాలు ఫ్రై చేయాలి. చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు కావాల్సిన జీరో రైస్ రెడీ.